Welcome to 12 TV News.
ఎడతెరిపి లేని వర్షాలు కురవడంతో వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్కి ముప్పు ఉందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ వైపు దూసుకొస్తున్న మొంథా తుఫాన్. ఆంధ్రప్రదేశ్కి రెడ్ అలర్ట్. అక్టోబర్ 26, 27, 28, 29 ఈ కీలకమైన రోజులు. 28 అర్ధరాత్రి కానీ 29వ తేదీ కానీ తీరం దాటే అవకాశం. విశాఖపట్నంలో నుంచి తిరుపతి వరకు ఎక్కడైనా తీరం దాటే అవకాశం. అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుతూ, దూర ప్రాంతాల నుంచి వచ్చే ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో ఆ 28, 29వ తేదీ ప్రయాణం ఆపు. విశాఖపట్నం నుంచి తిరుపతి వరకు ఏదో ఒక చోట తీరం దాటే అవకాశం ఉంటుంది. దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు, దూర ప్రాంతాల నుంచి ప్రయాణం చేసుకునే వాళ్ళు 28, 29వ తేదీన క్యాన్సిల్ చేసుకోవాలి. లేదు లేదు ఇంట్లోనే ఉండాలి, ఎక్కడికి ప్రయాణం చేయొద్దు. ముప్పు ప్రాంతాలు ఉండే వాళ్ళందరూ జాగ్రత్తగా ఉండాలని వాతావరణం వారు సూచించారు. ఈ తీరం దాటిన తర్వాత ఎక్కువగా తెలంగాణ, హైదరాబాద్కి ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంటుంది. భారీ వర్షాలు వస్తాయని వాతావరణ శాఖ చెప్తున్నారు. ఈ సంవత్సరంలో వచ్చే అన్ని తుఫాన్ల కన్నా ఈ బలమైన తుఫాన్ అని చెప్పవచ్చు. లోతట్టు ప్రాంతాలు ఉన్నవారు ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి, సురక్ష ప్రాంతాలకి చేరాలని ప్రభుత్వం వారు కోరుతున్నారు. వాతావరణం వారు గట్టిగా హెచ్చరించారు. చేపలకి వేటకి వెళ్ళే వాళ్ళు ఎవరు వెళ్ళొద్దండి. ఈ 4 రోజులు జాగ్రత్తగా ఉండండి. 28, 29 మాత్రం ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో బయటికి రావద్దని సూచిస్తూ, బలమైన గాలులు 70 నుంచి 100 కిలోమీటర్ల వేగంతో ఈ గాలులు వీస్తాయండి. 8వ తేదీ, 29వ తేదీ సెలవుగా ప్రకటించారు కోస్తా మధ్య ప్రాంతాలంతా. మధ్య కోస్తా ఆంధ్ర ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కోరుతూ, విజయవాడ, గుంటూరు, ఏలూరు, గోదావరి జిల్లా ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి. 28, 29వ తేదీ భారీ వర్షాలు ఇక్కడ నమోదయ్యే అవకాశం ఉంటుందని వాతావరణం వాళ్ళు సూచించారు. అందరూ జాగ్రత్తగా ఉండాలి, సురక్షితంగా ఉండాలని కోరుతున్నా. Thank you for watching 12.